బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, జాగృతమైన దివ్య ఆత్మలకు, విశేషమైన పురుషార్థం చేస్తున్న శ్రేష్ఠ ఆత్మలకు, ఆత్మిక ప్రపంచమునకు పురుషార్థం చేసేటువంటి ముందుకు వెళ్ళేటువంటి ఆత్మలకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ప్రపంచము అంటే ఏమిటి? సంకల్పాలతోటే ప్రపంచం తయారైంది. ఆలోచనయే ప్రపంచం. మరి నిస్సంకల్పమే ఆధ్యాత్మ అని అంటూ ఉంటారు. ఎవరు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉంటారో, వాళ్ళు ఎవరి గురించి ఆలోచిస్తారో, దేని గురించి ఆలోచిస్తారో ఆ విధంగానే అయిపోతూ ఉంటారు. ఏ ఏ విధాలుగా నిర్విచారిగా అవుతూ ఉంటారో వారికి గురు శక్తి అనేది మన లోపల అంతఃకరణలో నిండిపోతూ ఉంటుంది. దయతోటి ఆధ్యాత్మ యొక్క యాత్ర అనేది నిర్ణయించుకోవాలి. ఇప్పుడు ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏమిటి అనగా, నిర్విచారి స్థితి ఎలా ప్రాప్తిస్తూ ఉంటుంది, నిస్సంకల్ప స్థితి ఎలా వస్తుంది అని. ఈ విధంగా ప్రాప్తించటం కోసం గురు ద్వారా భగవంతుణ్ణి పొందటం, సాయం ధ్యానము చేయటము, సరళంగా సాధనా క్రియను చెప్పడం కూడా జరుగుతుంది గురువు ద్వారా. ఎవరైతే సదా ఇది చేయలేరో, చేయటం కోసం గురువు ద్వారా అధ్యయనము, గురూపదేశం చాలా అవసరము. గురువు లేనిదే మోక్షం లేదు అని అంటూ ఉంటారు. గురు చింతన చేస్తూ ఉంటే వారు సమానంగా వారిని మించి కూడా కాగలరు. ఇక్కడ ఒక సంఘటన జ్ఞాపకం వస్తుంది. గురువును జ్ఞాపకం చేస్తే సదా ఏ యొక్క ప్రయాస లేకుండా లగన్ అభ్యాసము తోటి, దీక్షతోటి పరం పూజ్య పండితుడు మహారాజ్ యొక్క కహన ప్రకారం అర్థమవుతూ ఉంటుంది. నేను ఏ ఆలోచన లేకుండా మనసులోనే గురువు యొక్క స్మృతి అనేది లభిస్తుంది.
ఇంకొక ఆలోచన ఏంటి అంటే ఆర్థిక ప్రార్థన చెయ్యాలి. అసఫలంగా అవ్వటం కోసం వెనుకంజ వేయకుండా ఆర్థిక ప్రార్థన తోటి మనము ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మమత, దయాలుత, వాత్సల్యము మొదలైనటువంటి గుణాల యొక్క భండారాతోటి అన్ని రూపాల్లో విరాజమానమై ఉండాలి. ఈ విధంగా మన యొక్క గురువు యొక్క శక్తి ఈశ్వరుడు సదా ప్రతి స్థానంలో కణ కణంలో వ్యాపించి ఉన్నారు అని చెప్తూ ఉంటారు. గురువు యొక్క శక్తి, ఈశ్వరుడు యొక్క శక్తి సదా ప్రతి ఒక్క చోట కణ కణంలో వ్యాప్తమై ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా దీనిలో దృఢత్వంతో పాటు గురువుకి మీరు విషయం తెలుసుకోవాలి, అనుభవం పొందాలి కూడా. 5 జ్ఞానేంద్రియాలు అనగా కన్ను, ముక్కు, చెవులు, జివ్వ, త్వచ ద్వారా చూడటంతో, వినటంతో మురికి, స్వాదం, గాలి పీల్చటము, స్పర్శ, టేస్టు, ఇవన్నీ కూడా మనకు లభిస్తూ ఉంటాయి. అంటే కళ్ళతోటి చూస్తూ ఉంటాం, చెవులతోటి వింటూ ఉంటాం, ముక్కుతోటి సువాసన మంచా చెడ తీసుకుంటూ ఉంటాము, నోటితోటి టేస్టుని, అభిరుచిని, రుచులను చూస్తూ ఉంటాము, చర్మము ద్వారా స్పర్శ జ్ఞానము అనేది లభిస్తుంది. అందుకని ఇవన్నీ కూడా జ్ఞానాన్ని తెలుపుతాయి, జ్ఞానేంద్రియాలుగా చెప్పబడుతూ ఉంటాయి. దీనిలో పూర్ణ శ్రద్ధ విశ్వాసముతో పాటు గురు భగవంతుణ్ణి అర్థం చేసుకోవాలి. దీనితో గురువు భగవంతుళ్లాగా సర్వత్రా అనుభవము అవుతూ ఉంటుంది. దీనితో చిత్తం పైన వృత్తి అనేది ఉండదు, అంతఃకరణ శుద్ధి అనేది కూడా ఉంటూ ఉంటుంది. కానీ సంపూర్ణ వ్యవహారం యథావత్ నడుస్తూ ఉంటూ ఉంటే మహర్షి పతాంజలి యోగ సూత్రాల్లో యోగ చిత్తవృత్తి నిరోధ అంటూ ఉంటారు. యోగ సూత్రాల్లో చెప్పేదే చిత్తవృత్తి నిరోధ యోగము అంటూ ఉంటారు. దీని అనుసారంగా యోగము దృఢత్వపూర్వకంగా విశ్వాసంగా ఉండాలి. అన్ని స్థితిలో కూడా ఈ యొక్క ధ్యానము చింతన తోటి ప్రొద్దున మొదలుకొని మీకు లాభాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయితే ఈ చింతనతోటి ఏమి లాభము అని మీరు అనుకోవచ్చు. అయితే మనం ఎవరు చింతన చేస్తూ ఉన్నామో వాళ్ళలాగా అయిపోతాము. చింతన వల్ల లాభాలు ఇది. ప్రభు చింతన చేస్తే ప్రభు సమానంగా అవుతాం. జ్ఞానం ఇచ్చినటువంటి జ్ఞానదాతను జ్ఞాపం చేస్తే జ్ఞాన సాగరుడు సమానంగా మాస్టర్స్ లాగా కాగలం, ఈక్వల్ టు గాడ్గా కాగలం, ఆయన సమానంగా. చింతనతోటి గురు మహారాజ్ పరమాత్మ యొక్క సమీపత్వాన్ని పొందగలుగుతూ ఉంటాం. నెమ్మది నెమ్మదిగా ఈ చింతన ఇలా ఉంటూ ఉంటుంది. ప్రపంచంలో చాలా పనులు చేస్తూ ఉన్నప్పటికీ అవచేతన మనసుతోటి సబ్ కాన్షియస్ మైండ్లో గురువు యొక్క స్మృతి అనగా ప్రపంచం యొక్క పరమాత్మని యొక్క స్మృతి చేస్తూ మిగతా ప్రపంచాన్ని మర్చిపోతాము. స్థూలమైనటువంటి పనులు అవచేతన మనసుతోటి ఉంటూ ఉంటాయి. గురువు యొక్క స్మృతి కావాలి. 4, ఈ చింతన మన లోపల గురువు యొక్క ప్రేమ విశ్వాసము కలిగిస్తూ ఉంటుంది. ఈ సాధనలో సఫలత కోసము తప్పనిసరిగా లాభము ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క ప్రేమ విశ్వాసము యొక్క పరాకాష్ఠత ఉంటుందో అప్పుడు మనం సమర్పణం వైపు పెరుగుతూ ఉంటూ ఉంటాం. గురువు కృపతోటి మనము సమర్పణ ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. సాధకుల యొక్క ద్రష్టాగా అయిపోతూ ఉంటాం. వారు అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండి కూడా అర్థం చేసుకుంటూ ఉంటారు. అందరూ మాలిక్ లాగా పనిచేస్తూ ఉంటారు. నా యొక్క సుమూర్ధగా ఉంటూ నా యొక్క డ్యూటీ ఇది, నేను పూర్తిగా ఈ విధంగా అయిపోతాను అని అనుకుంటూ ఉంటారు. చింతనతోటి సమర్పణ భావంతో దుష్టాంతమును అర్థం చేసుకోగలవు.
మాలిక్ ఇక్కడ నౌకరైపోతూ ఉన్నారు, నౌకరు యజమాని అవుతున్నారు. అంటే ఎవరైతే పరమాత్మ యొక్క పిల్లలు ఉన్నారో వాళ్ళు విశ్వానికి మాలిక్ అవుతారు. బాపు ఒబీడియంట్ సర్వెంట్, పరమాత్మ మనకు సేవాదారిగా, విశ్వేశ్వరుడు విశ్వ సేవాధారిగా అవుతూ మనకు జ్ఞానం యోగంతో మరి సహయోగం చేస్తూ ఉన్నారు. పరమాత్మ మనకు అన్ని సర్వకాల సర్వావస్థల్లో కూడా చూస్తూ ఉన్నారు, తినిపిస్తూ ఉన్నారు. మనసు లోపల ఆలోచన అనేది ఉంటుంది. మాలిక్ యొక్క పిల్లలు మాలిక్కే అవుతారు. ఇదే సమర్పణ యొక్క ఆవశ్యకత. సమర్పణ అయ్యేటువంటి తర్వాత గురు శిష్యులు బాధ్యతను తీసుకుంటూ ఉంటారు. కేవలం ద్రష్ట మాత్రంగా ఉంటారు. వారు అన్ని కార్యక్రమాలు చేస్తూ గురువును ఉద్దేశించి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనము ఆత్మ నిరీక్షణ కూడా చేస్తూ ఉంటాము. తక్కువలో తక్కువ ఈ ఆలోచన ఉండటము మనకు విశ్వాసంతో గురువు దగ్గరికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. గురు మహారాజు యొక్క గరిమను స్థిరంగా ఉంచటము, ఇందులో విశ్వాసము అనేది తప్పనిసరి. ఇక్కడ 24 గంటల్లోనూ మన లోపల పరమాత్మ ఎడల ప్రేమ, శ్రద్ధ, విశ్వాసము అని ఉండాలి. ఇక ఆయన తప్ప ఇంకా వేరే వాళ్ళకు స్థానం లేకుండా ఉండాలి. మనము సఫలతని అనేమి పొందటం లేదు. ఏ జగత్ నియంత గురు భగవంతుడు కూడా మహారాజుగా కూడా ఉంటారు. మీరు అంతర్యామిగా అన్నిటినీ సామర్థ్యంతో బలిభాంతి పరిచితమై ఉంటూ ఉంటారు. మనము ఏ విధంగా లాయక్గా యోగ్యులుగా ఉండమో అంతవరకు పరమాత్మకు సమర్పణ భావంతో ఆయన చరణాలకు ఆర్థిక ప్రార్థన చేస్తూనే ఉండాలి. అంటే జ్ఞాపకం చెయ్యాలి, స్మృతి చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి, సేవ చెయ్యాలి. శ్రీ చరణాల్లో ఆర్థిక ప్రార్థన అనేది చేస్తూ ఉండాలి. మనము ఈ యొక్క శక్తి, సామర్థ్యము, సాహసము మొదలైనవి చేస్తూనే ఉన్నాము.
గురు చింతన, స్వ అధ్యాయము, వైరాగ్యము మొదలైన వాటి ద్వారా మనకు పరమాత్మని యొక్క దృష్టి కణ కణంలో కూడా సదా కనిపిస్తూ ఉంటుంది. ఇంత ప్రేమ, విశ్వాసము, సమర్పణ భావంతో కలుగుతూ ఉంటుంది. నదిలోని నీరు తీయగా ఉంటుంటాయి, ఎందుకంటే నది అందరికీ నీటిని ఇస్తుంది. సముద్రంలో నీరు ఉప్పగా ఉంటుంది, ఎందుకంటే సముద్రం నీటిని తీసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇస్తూ ఉంటామో స్వీట్గా ఉంటాం. ఎటువైపు ప్రవహించకుండా ఉండే నీటిని దుర్గంధం ఉంటుంది. అంటే గుంటలాగా ప్రవహించకుండా అక్కడే ఉంటే అది దుర్గంధం అయిపోతుంది. మనలో ఉన్న మంచిది, మనలో ఉన్న గుణాలను, మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఎప్పుడైతే దానం చేస్తూ ఉంటామో సుగంధభరితం అవుతూ ఉంటాం. లేకపోతే అవి కుళ్ళిపోతూ ఉంటాయి, ఎవరికీ ఉపయోగం లేకుండా కూడా. నీరు నిల్వ ఉంటే మరి దుర్గంధమేగా వచ్చేది. నీరైతే దుర్గంధం, మరి గుణాలు శక్తులు కూడా నిర్వీర్యం అయిపోతూ ఉంటాయి అన్నమాట. జీవితం కూడా అంతే. నదిలాగా అందరికీ సాయం చేస్తూ ఉంటే మధురంగా ఉంటుంది. సముద్రంలా కేవలం తీసుకుంటూనే ఉంటే ఉప్పుగా కొద్ది రోజుల్లో అందరితో దూరం పెరిగిపోతూ ఉంటూ ఉంటుంది. అలాగే నిల్వ నీరులా అసలు ఎవరికీ ఏది ఇవ్వకుండా ఉంటే జీవితం నిరర్ధకంగా మారిపోతూ ఉంటుంది. పక్కవాడి ఆనందంలో పరమాత్మను చూడగలిగిన వాడు మాత్రమే ఆ భగవంతుడు ప్రేమకు పాత్రుడు అవుతాడు. ఈ చిన్న విషయాన్ని గుర్తించుకొని ఆనందంగా జీవించండి, అందరినీ ఆనందపరచండి. ఒకసారి శ్రీకృష్ణుడు తన పరివారంతో సిద్ధాశ్రమ తీర్థంలో స్నానాలు ఆచరించటానికి వెళ్ళాడు. కాకతాళీయంగా రాధ తన నేస్తాలతో అక్కడకు రావటం, తన స్నేహితురాళ్లతో అక్కడికి రావటం తటస్థించింది. రెండు వైపుల వారు అకస్మాత్తుగా ఈ పుణ్యతీర్థంలో అలా కలుసుకునేందుకు ఎంతో సంతోషించారు. పరస్పరం ముచ్చట్లు చెప్పుకొని సంభాషించి ఆనందించారు. రాధ ఘనతను స్వయంగా కృష్ణుని ముఖత ఆయన రాణులు విన్నారు. కాబట్టి వారు అదును చూసి రాధను ఏకాంత ప్రదేశంలో కలుసుకున్నారు. రాధ కూడా ఆప్యాయంగా వారిని ఆహ్వానించి ఉపచర్యలు చేసింది. మాటల సందర్భంలో ఆమె, సోదరీమణులారా, చంద్రుడు ఒక్కడే ఉన్నాడు, కానీ చకోరాలు అనేకం అని అర్థం వచ్చేలా శ్లోకం చెప్పింది.
అంటే దీని యొక్క అర్థం ఏంటి? పరమాత్మ కృష్ణుడు ఒక్కరే. సోదరీమణులమైన మనం అందరము ఆయన భక్తురాండ్లమే అన్నది రాధ. రాధ చెప్పింది విని రాణులు ఎంతో ఆశ్చర్యపోయారు. రాధను మరీ బలవంత పెట్టి తమ విడిదికి ఆహ్వానించి తోడుకొని వెళ్ళారు. అక్కడ రాధకు రాజోపచారం లభించింది. ఆమె రాకకు రాణులు అందరూ ఎంతో సంతోషించారు. అందరూ కలిసి ఆనందంగా మాట్లాడుకుంటూ విందు భోజనం ఆరగించారు. చివరికి రుక్మిణి తానే స్వయంగా రాధకు ఒక స్వర్ణ పాత్రలో వేడి పాలు ఇచ్చి తాపించింది. ఆ తర్వాత కాసేపు ముచ్చట్లు చెప్పుకొని రాధ తన బసకు తిరిగి వెళ్ళిపోయింది. రాత్రి పొద్దుపోయింది. అందరూ నిద్రించటానికి వెళ్ళారు. దైనందిక ఆనవాయితీ ప్రకారం కృష్ణుని పాదాలు ఒత్తడానికి రుక్మిణి ఆయన ప్రక్కన కూర్చుంది. కృష్ణుడు అరికాలు వంక చూసేసరికి రుక్మిణి విస్తుపోయింది. అరికాళ్ళు మొత్తం బొబ్బలెక్కి ఉన్నాయి. ఆశ్చర్యానికి గురైన రుక్మిణి వెంటనే తక్కిన రాణులను పిలిచి విషయం తెలిపింది. వారు కృష్ణుని అరికాళ్ళు బొబ్బలు నిండి ఉండటం చూసి అవాక్కైపోయారు. భగవానికి ఇలా ఎలా జరిగింది అని అడగటానికి ఎవరికీ సాహసించలేకపోయారు. చివరికి కృష్ణుడు కళ్ళు తెరిచి రాణులంతా అక్కడ గుమికూడి ఉండటం చూసి కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు జవాబు వారు కృష్ణుని అరికాళ్ళు బొబ్బలెక్కి ఉండటం చూపించారు. మొదట్లో కృష్ణుడు ఆ విషయాన్ని దాటవేయ చూశాడు. కానీ రాణులు వదల్లేదు. మరీ వారు బలవంత పెట్టడంతో ఆయన వారితో ఇలా అన్నాడు. రాధ హృదయంలో నా పాద పద్మాలు సదా సర్వవేళలా నెలకొని ఉంటాయి. నువ్వు బాగా వేడిగా ఉన్న పాలు రాధకు ఇచ్చావు. స్వయంగా నువ్వు ఇవ్వటం వలన రాధ మారు మాట్లాడకుండా అలాగే ఆ పాలను తాగింది. పాలు లోపలికి హృదయంలోకి వెళ్ళటంతోటే నా అరికాళ్ళు ఆ వేడిని భరించలేక బొబ్బలు ఎక్కినయ్యి అని చెప్పాడు. ఇది సహజమే కదా అన్నాడు. పతిదేవుని వచనాలు విన్న రాణులు నోట మాట రాక నిలబడిపోయారు. నాటి నుండి కృష్ణుని పట్ల రాధకు ఉన్న హిమాలయమంతా భక్తి ప్రవర్తన ముందు తమ లెక్కలేనివి లెక్కలోకి రావని రాణులు గ్రహించారు. రాధ ఔన్నత్యాన్ని తెలిపే ఈ సంఘటన జాతక సహిత అనే చోట రాసి ఉంది. కావాలంటే మీరు తెలుసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కర్మ ఫలం అనేది ప్రతి ఒక్కరికి అంటుతూనే ఉంటుంది. తెల్లవారి లేచిన నుండి మనం ఏదో ఒక సందర్భంలో కర్మ అనే మాటను వింటూనే ఉంటాం. ఇంతకీ కర్మ అంటే ఏమిటి, అది ఎన్ని రకాలు, వాటి ఫలితం ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. కారణం లేకుండా కార్యం జరగదు.
అన్నది కర్మ సిద్ధాంతానికి పునాది. కాబట్టి బిల్ గేట్స్ లేక వారెన్ బఫెట్ ఉత్తినే ప్రపంచ కుబేర్లు కాలేదు. గత జన్మల ఫలితాలే వారికి, వారు చేసిన పుణ్య కార్యాలే వారిని ఈ విధంగా నిలబెట్టాయి. ఈ జన్మలో వారు కుబేర్లు అయ్యారు. ఏ ప్రకారం వ్యాపారం నడక సాగిస్తే వారు ఆ స్థితికి చేరుకోగలిగారు. ఆ నడకని వారు స్ఫురింప చేసేది వారి గత జన్మ కర్మలే, అది గుర్తుంచుకోండి. దీనినే అమెరికన్లు సరైన మనిషి సరైన ప్రదేశంలో సరైన సమయంలో అని చెప్తారు. హిందూ మతం దీనినే కర్మ సిద్ధాంత రూపంలో వివరిస్తుంది. దీన్ని లౌకికులు అదృష్టం లేదా దురదృష్టంగా పిలుస్తూ ఉంటారు. కర్మ కోణం నుంచి చూస్తే కారణం లేకుండా కార్యం జరగటం అన్నది లేనే లేదు. కాబట్టి ఓ మనిషికి జరిగే మంచి కానీ చెడు కానీ లేదా వీటి విక్రమ కర్మలు కానీ గత లేదా ప్రస్తుత జన్మలో చేసిన కర్మల ఫలితంగానే ప్రాప్తిస్తూ ఉంటాయి. మనం చేసే కర్మ చెడుదా లేదా మంచిదా అన్నది నిశ్చయించేది అది చేయటానికి వెనకగల భావనే అని మన సనాతన ధర్మం స్పష్టంగా చెప్తుంది. చూడటానికి బయటకి చెడుగా కనిపించినా ఒక్కోసారి అది భావనని బట్టి సుకర్మ కావచ్చు. మనిషికి కర్మ చేయటానికి వెనకాల గల భావనలను బట్టి అతనికి ఆ కర్మ తాలూకు ఫలితం లభిస్తూ ఉంటుంది. మన భావనలన్నింటినీ గ్రహించే దేవుడికి అందుకే భావగ్రాహి అనే పేరు ఋషులు పెట్టారు. అందుకే సద్భావాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉంటారు. కర్మ కీలకం తెలిసిన ఋషులు మా కళ్ళు ఎప్పుడూ మంచినే చూడటానికి, మా చెవులు ఎప్పుడూ మంచినే వినగాను, మా నాలుక ఎప్పుడూ మంచినే రుచి చూడగానే చూడుగాక అని ప్రార్థిస్తూ ఉంటారు. మన మనసుని సద్భావాలతో నింపుకుంటే సత్కర్మలను, దుష్టభావాలతో నింపుకుంటే దుష్కర్మలను చేస్తాం. ఆశాపరుడు అత్యంత దుష్టుడు. ఎందుకంటే ఆశపడే వాడి మనసు నిండా చెడు భావాలే ఉంటాయి. వారు చేసిన దుష్కర్మలే సరైన సమయంలో వారికి తగిన ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఒకవేళ పూర్వ జన్మలో వారు చేసిన సుకర్మలు ఈ జన్మలో అనుభవించాల్సిన అవసరం ఉంటే అప్పుడు ఈ దుష్కర్మల ఫలితానుభవాలను పాత శుభకర్మల ఫలితానుభవాలు అడ్డుపడటంతో అవి పై జన్మలకి వాయిదా పడి వచ్చే జన్మలో వారు దుర్భర కష్టాలు పడవచ్చు. కర్మ పని చేసే తీరు విషయంలో అజ్ఞానం గల సామాన్య ప్రజా దుష్టులకే సుఖాలెందుకు, మంచి వాళ్ళకే కష్టాలెందుకు అని ఆవేశంగా ఆలోచిస్తారు. దేవుడి మీద, కర్మ మీద నమ్మకాన్ని కోల్పోతారు. మనం చేసే ప్రతి కర్మకి మనం జవాబుదారి అన్న విశ్వాసాన్ని కలిగి ఉంటే చెడు చేయడానికి భయపడతారు. సమాజాన్ని దోపిడీ చేసేవారు కర్మ విషయంలో పూర్తిగా అజ్ఞానులు కాబట్టే నిర్భయంగా చెడు పనులు చేస్తూ భవిష్యత్తు జన్మలని అంధకార బంధంగా చేసుకొని తమకి తాము అన్యాయం చేసుకుంటూ ఉంటారు. నిష్కామ కర్మ ప్రతివారు చేయదగ్గ గొప్ప కర్మ నివారణ. నిష్కామ కర్మలో 5 భాగాలు ఉన్నాయి. అవేంటి? పని చెయ్యి, దాన్ని ఒకటి పని చెయ్యి నువ్వు, కానీ దాని ప్రతిఫలం ఆశించకు, దాన్ని నీ కోసం చేయకు. ఏ పని చేసినా స్వార్థం కోసం కాకుండా పరుల కోసం చేస్తున్నాము అని అనుకోండి, పరుల కోసం చెయ్యి. నాలుగోది, పని తాలూకు ఫలితాన్ని ఆశించకు. ఒకవేళ ఫలితం వస్తుందనుకుంటే దాన్ని దైవానికి సమర్పించు. మన కర్మలకు మనమే కర్తలం. కర్మల్లో నిష్కామ కర్మ చాలా గొప్పది. అంటే ఇతరుల నుంచి ఏమీ ఆశించకుండా చేసేది. నిష్కామ కర్మ ప్రతి వారు చేయదగ్గ గొప్ప కర్మ నివారిణి. మనం చేసే దాన ధర్మాలు, పరోపకారం నిష్కామ కర్మలు అవుతాయి. ఇవి ఎంత ఎక్కువ చేస్తే మనం పాపం అంతగా తొలుగుతాయి. ముళ్ళుని ముళ్ళుతోనే తీసినట్లు మనం చేసిన దుష్కర్మల ఫలితాన్ని ఇవ్వకుండా నాశనం చేయటానికి నిష్కామ కర్మ ఉపయోగిస్తుంది. చాలామంది దైవానికి మొక్కుకుంటారు. దానికన్నా మంచి పద్ధతి ఫలానా నిష్కామ కర్మ చేస్తామని మొక్కుకోవటం. మా అమ్మాయి పెళ్ళైన తర్వాత తిరుమల నడిచి వస్తాం అనే మొక్కుకుంటే ఒక పేద కన్య వివాహాన్ని సమయంలో చేస్తా అనుకొని చేయటం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మనకి అంటే ఇతరులకు సహాయం చేయటం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మనము ఏదో మొక్కుకొని మొక్కులు తీర్చుకోవటం కాదు అని. మనకి ఉన్న పాపాలు తొలగటానికి పుణ్యక్షేత్రం సందర్శనతో పాటు దాన ధర్మాలను చేస్తాము. క్రైస్తవ మతంలో సేవా తర్పణానికి పెద్దపీట వేస్తాం. హిందూ మతంలో భక్తికి పెద్దపీట. కాబట్టి గుళ్ళు గోపురాలకు వెళ్ళటంతోనే సరిపెట్టుకుంటాం తప్ప పేదవాళ్లకు సేవ కోసం ఖర్చు చేయటానికి పెద్దగా అలవాటు లేదు. నిష్కామ కర్మ వల్ల స్వార్థం స్వార్థం కరిగి మనిషి ఉన్నతుడవుతాడు. మనం చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించటానికి కారణం దాని విశిష్టతను మన అంతరాత్మ గ్రహించటానికే అని పెద్దలు చెబుతారు. ఒకరిని బాధిస్తే తిరిగి మనకి బాధ కలిగి వారెంత బాధ అనుభవించాల్సి ఉంటారో తెలుసుకోవటం ద్వారా మన అంతరాత్మ తిరిగి అలాంటి దుష్కర్మ చేయకూడదని నేర్చుకోవటం కోసం కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఇలా ప్రతి జన్మలో గతంలో చేసిన వివిధ కర్మల ఫలితాలని అనుభవిస్తూ వాటి నుంచి పాఠాలు నేర్చుకుంటూ ఓ ఉపాధి జన్మ నుంచి మరో ఉపాధికి జీవాత్మ ఎదుగుతూ అంచెలంచెలుగా ఆధ్యాత్మికంగా ఎదిగి చివరికి పరిశుద్ధ ఆత్మ అవ్వటమే ముక్తి అని ఇందులో కర్మలు, కర్మ ఫలితాల అనుభవాలు సోపానాలు అని కర్మ సిద్ధాంతం తెలియచేస్తుంది. నిజానికి పాపం చేస్తున్నానన్న స్పృహ లేకుండా చాలా విషయాల్లో పాపాన్ని మూటగట్టుకుంటూ ఉంటాం. ఉదాహరణకి మనకి ఏ కష్టం వచ్చినా దానిని బాధ్యులుగా మనుషులే లేదా పరిస్థితులే కనిపించినా అది నిజం కాదని, వారు కేవలం మనం పూర్వం చేసిన దుష్కర్మల ఫలితాలను అనుభవించటానికే కారణాలు మాత్రమే అని గ్రహించి ఆ ఫలితాన్ని నిశ్శబ్దంగా స్వీకరించటం మంచిది. ఇతరులకు ఏది చేస్తే తను బాధపడతాడో అది ఏ మనిషి చేయకూడదు. చేస్తే పాపంలో చిక్కుకొని దానికి సరిపడే కష్టానికి అనుభవించాలనికే ఆ పాపాన్ని అతను నిర్మూలించుకోవాల్సి వస్తుంది. కాబట్టి చెడు చేసి కష్టాలు అనుభవించి పాఠం నేర్చుకునే కంటే నిజమైన జీవి ముందుగానే పాఠం నేర్చుకోవటం ద్వారా ఆధ్యాత్మికంగా ఎదగలుగుతారు. ఇదే సుకర్మల ప్రయోజనం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము మరి ఈ మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోల ద్వారా, లైవ్ అనంతభాయ్ ద్వారా కొన్ని వేద శాస్త్రాల ఉపనిషత్తుల సారంను మనకు వినిపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు సత్యమైనటువంటి జ్ఞానము, పరమ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.